Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. బైబిల్ స్టడీలో ఈరోజు మనం చదువుకోబోతున్న అధ్యాయము కీర్తనలు తొంభై రెండవ అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవాని స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామము కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వసత్యను పది తంతుల సర్వమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిత్య నాశనము నొందుటకేగా కదా భక్తిహీనులు గడ్డివలె చిగురిందురు, చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడువుగా నుందువు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెది చెదిరిపోవుదురు. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడితిని. నా కొరకు పొంచిన వారి గతి నా కనులు ఆశ తీరా చూచెను. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వెయ్యుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. ఈ యొక్క మాటలు మీరు విన్నారు కదా. ఇప్పుడు ఏమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందంటే, దేవుని యందు విశ్వాసము లేనివారంట భక్తిహీనులు గడ్డి పువ్వు వలె చిగురిస్తారంట. గడ్డి పువ్వు ఏ రకంగా చిగురించిద్ది? అది ఉదయకాలమున చక్కగా వికసించిద్ది. సాయంకాలం అయ్యేటప్పటికి అది వాడిపోయినట్లు ఎండిపోవునట్లు మనం చూస్తున్నాం. ఆ యొక్క మాట భావము అది. చెడు పనులు చేయువారందరూ పుష్పించెదరు అని ఇక్కడ వాక్యం చెప్తుంది. చెడు పనులు చేసేవారు ఈ లోకంలో ఎంత గొప్పగా వారు పుష్పించినా యెహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుందువు. ఎందుకంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు. చెడు పనులు చేయు వారందరూ కూడా అంట చెడిపోవుదురు. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకి ఎత్తితివి. మనల్నైతే ఎప్పుడైతే మనము ఆ చెడు పనులన్నీ కూడా మనం విసర్జించి దేవుణ్ణి మనం నమ్ముకుంటామో మన యొక్క తల అయితే దేవుడు గురుపోతు కొమ్ము వలె పైకెత్తుతాడంట. క్రొత్త తైలముతో మనల్ని అంటుతాడంట. నా కొరకు పొంచి ఉన్న మన శత్రువుల కనులు ఆశ తీరా చూస్తామంట. ఎందుకంటే వాళ్ళ గతి చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకు? వారు నాశనానికే సృష్టించబడినట్టు మన యొక్క లేఖనములు బైబిలు చెబుతూ ఉంది. అందుకని వారు చిగురిస్తూ ఉన్నప్పుడు మనము వారిని చూసి ఎన్నడూ కూడా మనము వారి వలె ఉండాలి అని ఆశించకూడదు. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మాత్రమే చిగురిస్తారు. మనమైతే తరతరములు యుగ యుగములు నిత్య జీవములో మనం ఉంటాం. అందుకని ప్రతి పాపమును కూడా మనం విసర్జించాలి. నీతిమంతులంట ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారంట. లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారంట. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. అర్థమైందా? ఇందాకడ నిన్న చెప్పిన మాటకు అదే అర్థం అన్నమాట. దేవదారు వృక్షం అంట అడవులలో ఉన్న చెట్లు అన్నిటికంటే కూడా అది చాలా ఎత్తుగా పెరిగిద్దంట. అదే దేవదారు వృక్షముతో తన బిడ్డలను పోల్చుతూ ఉన్నాడు దేవుడు. మనం అంటే ఆయన ఆవరణంలో ఉన్నప్పుడు, ఆయనతో మనం ఎల్లప్పుడూ ఉన్నప్పుడు, ఆయన్ని మనం ఆశ్రయ దుర్గముగా మనం చేసుకున్నప్పుడు, ఎందుకంటే దేవుడిలో ఏ పాపము కూడా లేదన్నమాట. యథార్థుడనియు ఆయన యందు ఏ చెడుతనము కూడా లేదనియు మనము ఎప్పుడైతే మన సొంత రక్షకుడుగా విమోచకుడుగా మనము గుర్తెరుగుతామో ప్రతి చెడుతనమును కూడా మనం విసర్జించి ఆయన గుణశీలతలోకి ఆయన స్వారూప్యంలోకి మనం వస్తామో మనం ముసలితనమందు కూడానంట ఇంకా చిగురిస్తామంట. ఎందుకంటే చెట్టు ఎండిపోతే అది ఆకులు ఎండిపోయిద్ది కదా. ఇక్కడ ఏమి చెప్తున్నారంటే పచ్చని చెట్టు వలె వారు ఇంకా సారము కలిగి పచ్చగా నుందురంట, చిగురు పెట్టుదురంట. అర్థమైందా? ఎందుకంటే మన ముసలితనంలో కూడా ఇంకనూ కూడా మనము చిగురించే వారిగా మనము దేవుడు చేస్తాడు. యెహోవాని స్తుతించుట మంచిది, మహోన్నతుడు నీ నామం కీర్తించుట మంచిది అని, ఉదయమున నీ కృపను రాత్రి నీ విశ్వ సత్యమును అని పది తంతుల సితారతో ఆయన్ని స్తుతించుట మంచిదంట. మనము ఎల్లప్పుడూ కూడా మన కంఠధ్వనులు ఎత్తి ఆయన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయన్ని కీర్తిస్తూ మనం ఉండాలి. అదే ఇక్కడ మనం చెప్తుంది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు. అర్థమైందా పిల్లలు? ఆయన మనము ఎప్పుడైతే ఏకమై మనం ఆయనలో మనము మనలో ఆయన మనము అదే ఇదిగా జీవిస్తామో, ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఆయన మాట వింటూ మనం ముందుకు సాగినప్పుడు ఏ కొదువైతే మనకి తక్కువ కాదు. ఈ లోకములో చెడ్డవారైతే గడ్డి పువ్వు వలె వారు ఎదుగుతారంట. కానీ వారి యొక్క అంతమైతే అది నాశనం అన్నమాట. అర్థమైందా? వారిని చూసి వారు సంపాదించుకుంటున్నారు బాగా, వారు మంచిగా ఉంటున్నారని మాత్రం మనం ఎన్నడూ కూడా తలంచుకోకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞలు మనము గైకొని వాటి ప్రకారంగా మనం జీవించినప్పుడు నిత్యము కూడా దేవుడు ఎక్కడుంటాడో మనం అక్కడ ఉంటాం. ఎందుకంటే దేవుడిలో ఏ చెడుతనము లేదంట. కేవలము అది మనం గుర్తెరిగి ఆయన గుణశీలతలోకి మనం వచ్చుదము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless.